వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి లిక్కర్ స్కామ్ విషయంలో హైకోర్టు నుంచి అయితే ఒక చిన్న షాక్ తగిలిందనే చెప్పాలి. వాస్తవానికి ఆయన విచారణకు పిలిచింది సిట్టు లిక్కర్ కేసు వ్యవహారంలో. సిట్టు విచారణకు హాజరయ్యే ముందు హైకోర్టుని ఆశ్రయించారు. న్యాయవాదుల సమక్షంలో విచారణ జరిపించాలి అనేది, అలాగే విచారణ ప్రక్రియ అంతా రికార్డింగ్ చేయాలి అనేది. అయితే ఈ విషయంలో మాత్రం ఎంపీ మిథున్ రెడ్డి అభ్యర్థన అయితే హైకోర్టు తోసిపుచ్చింది. విచారణ ప్రక్రియ రికార్డింగ్కు ఆదేశించలేము అని చెప్పిందట. అంతేకాదు, మద్యం కుంభకోణం కేసులో న్యాయవాది సమక్షంలో విచారణకైతే అనుమతి ఇచ్చింది. సీసీటీవీ కెమెరా ఉన్న చోటే వాంగ్మూలం నమోదు చేయండి అనేది దర్యాప్తు అధికారికి ఇదే అంశం స్పష్టీకరించింది హైకోర్టు. మద్యం కుంభకోణం కేసులో ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్టు తనను విచారించే ప్రక్రియ ఆడియో వీడియో రికార్డు చేసేలా ఆదేశించాలంటూ వైసీపీ ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి చేసిన అభ్యర్థన హైకోర్టు తోసిపుచ్చింది. ఈ నెల 19న విచారణ సందర్భంగా అధికారులు తనపై చేయి చేసుకుని దుర్భాషలాడే ప్రమాదం ఉంది అని మిథున్ రెడ్డి ఆందోళన చెందుతున్నారని గుర్తు చేసింది. ఈ నేపథ్యంలో జవాబుదారీతనం అలాగే పారదర్శకత కోసం మిథున్ రెడ్డి వాంగ్మూలం నమోదు ప్రక్రియను సీసీటీవీ కెమెరాలు ఉన్న ప్రదేశంలో నిర్వహించాలని చెప్పి దర్యాప్తు అధికారిని ఆదేశించింది. సిట్ కార్యాలయానికి ఇద్దరు న్యాయవాదులతో వెళ్లేందుకు మిథున్ రెడ్డికి అనుమతించింది. విచారణ సమయంలో ఒక్క న్యాయవాది మాత్రమే, అది 10 అడుగుల దూరంలో ఉండాలని స్పష్టం చేసింది. వాంగ్మూల నమోదు ప్రక్రియలో న్యాయవాది జోక్యం చేసుకోవద్దని కూడా ఆదేశించింది. అంటే రికార్డింగ్ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అదైతే సాధ్యం కాదు, ఆ తరహా ఆదేశాలు ఇవ్వలేము అని చెప్పడం మిథున్ రెడ్డికి హైకోర్టు నుంచి తగిలిన ఒక షాక్.